హలో అండి, welcome to our channel. ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి బీరకాయ పొట్టుతో పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. పొట్టు అయితే తీసుకున్నానండి. నీట్గా తీసుకొని కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కొద్దిగా అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కగానే 2 పిడికిల పల్లీలు అయితే తీసుకోవాలండి. మంచిగా మంచి కలర్ వచ్చాయి బ్రౌన్ కలర్లో. అవి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి.
అదే ఆయిల్లో అయితే పచ్చిమిర్చి అయితే వేపుకోండి. ఒక 10 to 12 వరకు తీసుకోవాలండి, కారం సరిపడంత. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి అయితే పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. ముందుగా అవి కొంచెం ఫ్రై అవుతుండగానే మనం బీరకాయ అయితే వేసుకోవాలండి. బీరకాయ పొట్టు అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియంలో పెట్టుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మంచిగా మగ్గుతుందండి. కావాలంటే ఇప్పుడే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదంటే పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు.
ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఇందులో చాలా పోషకాలు కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.
ఒక 2 టమాటాలు అయితే తీసుకోవాలండి, మీడియం సైజు. కొద్దిగా చింతపండు, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బీరకాయ కర్రీ వండుకున్నప్పుడు పొట్టు పడేస్తాం కదా, అలా కాకుండా ఇలా అయితే చేసుకోండి. అన్నంలోకి కానీ దోశలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకు మొత్తం ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. అయితే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా అయితే చల్లారనివ్వండి. చల్లారాక అది మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అయితే చల్లారిందండి, అంటే వేడిగా అయితే మిక్సీ పట్టకూడదు. ఇంకా రోట్లో ఉంటే రోట్లోనైతే నూరుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మిక్సీ కన్నా. ఇంకా మనం ముందుగా అయితే వేపుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఒక 4-5 రెబ్బల వెల్లుల్లి వేసుకోవాలి.
ఇంతే కన్సిస్టెంట్లో పట్టుకోవాలండి. మీకు దోశలో కావాలంటే కొంచెం అయితే వాటర్ వేసుకోండి. ఇప్పుడైతే పోపు పెట్టుకోవడానికి ఆయిల్ అయితే పోసుకున్నానండి పెనంలో. శనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇంకైతే అందులో చేసుకోవాలండి. ఇవి తాలింపు అయితే అందులో కలుపుకోవాలి. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ దోశలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.